అదంతా ఓకే అండి. బట్ ఈ రోజు వరకు గనక మీరు ఈ 25 సంవత్సరాల కెరీరు లేదా విక్రమార్కుడి దగ్గర నుంచి చూసుకుంటే మీకు నచ్చిన క్యారెక్టర్ సాలిడ్ సార్, మీరు ఎంజాయ్ చేయడం. ఓకే, విక్రమార్కుడు మీకు ఒక ఫుటింగ్ ఇచ్చేసింది, సాలిడ్ పర్మనెంట్.
అవును సార్.
బట్ మీరు బాగా ఎంజాయ్ చేసి ఇద్దరు క్యారెక్టర్ అంటే?
సార్ ఉన్నాయి సార్, ఒక దగ్గర దగ్గర ఒక 10 ఫిలిమ్స్ దాకా ఉన్నాయండి. 5 to 10 ఫిలిమ్స్ దాకా ఉన్నాయి.
అవునా?
విక్రమార్కుడు, అతనొక్కడే కొంతవరకు, ఎందుకంటే ఫస్ట్ నెగిటివ్ రోల్ చేసింది అదే, చిన్న రోలే.
కరెక్ట్.
బట్ నాకు పర్సనల్గా ఇష్టం. విక్రమార్కుడితో లక్ష్మీ కళ్యాణం తేజ గారిది, అదొక చాలా మంచి రోల్. నేను హిట్లు ఫ్లాపులు మాట్లాడలేదు, నాకు నచ్చింది చెప్తాను.
అది నేను అడగలేదు సార్.
ఆర్యా 2, ఇష్క్ నితిన్ది చాలా ఇష్టం నాకు, బృందావనం ఇష్టం. ఇవన్నీ ఏంటంటే రకరకాల ఆస్పెక్ట్స్లో రకరకాల కండిషన్స్లో వచ్చిన సినిమాలు వెరీ క్లోజ్ టు ఉంటాయి. ఒక్కోసారి మీరు ఫైనాన్షియల్గా కొంచెం లో ఉండొచ్చు, అప్పుడు వచ్చిన సినిమా నీకు చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్, అర్థమైంది.
మీకు అర్థమైందండి? అంటే ఆ టైంకి దాన్ని బట్టి అలా చాలా సినిమాలు ఉన్నాయి నాకు, చిన్న చిన్న ఫిల్మ్స్ కూడా ఉన్నాయి కొన్ని. వెన్ అంటే ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదండి, కెరియర్ అంతా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు డౌన్లో వచ్చినప్పుడు ఒక మంచి చిన్న ఫిలిం ప్రాబబ్లీ ఎవరికి తెలియపోయి ఉండొచ్చు, అది నాకు ఇంపార్టెంట్, కెరియర్కి ఇంపార్టెంట్.
గ్యారంటీ మీ కెరీర్కి అది ప్లస్ అయి ఉండొచ్చు, లేదా ఆ టైం గ్యాప్కి.
ఆ టైంకి ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని విపరీతంగా హెల్ప్ అయ్యి ఉండొచ్చు. I'm very grateful to those films.
correct అండి. బా, ఫ్యాంటాస్టిక్.
సో మీకు అర్థమైందా? సో దానికి అంత అంటే అంత ఇంపార్టెన్స్ లేదేమో నా ఫీలింగ్. బట్ నాకు నచ్చిన సినిమాలు అయితే ఆర్యా 2, అతనొక్కడే, విక్రమార్కుడు, ఇష్క్, బృందావనం, పుష్ప, జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ శివ గారిది అది.
ఎంత గ్యారేజ్
ఇంకా ఉన్నాయండి, సారీ నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు. బట్ యా మీకు అర్థమైంది కదా.
అదేలేండి, అర్థమైంది.
సో ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో నాకు ఫైనాన్షియల్ హెల్ప్ చేసిన సినిమా కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్,
సో ఆ రకంగా చూసుకుంటే అలా చాలా ఉన్నాయి, అన్నిటికీ రెస్పెక్ట్ ఉంది నాకు, అన్ని రోల్స్కి కూడా.
గ్రేట్ అండి, గ్రేట్.
యా
అంటే నేను అసలు అంటే యాక్టర్స్కి, కళాకారులకి వాళ్ళకి ఎంతైనా సంతృప్తి ఉండదు, సంతృప్తి ఉండదు, ఇంకా ఏదో మనం చేయలేదు.
అవును, మనం ఆగిపోతాం సార్, సాటిస్ఫై అయితే ఆగిపోతాం సార్ అక్కడే. మీరు రిలాక్స్ అయితే మటుకు ఆగిపోతాం, <laughs> డౌట్ లేదు అందులో.
అదే అండి.
అంటే మీకు మారిపోయింది కదా సార్ ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ వ్యూవింగ్ మారిపోయింది. వ్యూవింగ్ మీరు మీ రిమోట్కి వెళ్ళి చూస్తే మీకు దగ్గర దగ్గర ఎన్ని ఎవ్రీ వీకెండ్ ఒక 20 నుంచి 25 ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
అవును, ప్లాట్ఫామ్స్ బోల్డ్ క్రియేట్ అయ్యాయి కదా,
అండ్ వరల్డ్ సినిమా మీ రూమ్లోకి వచ్చేసింది, వచ్చేసింది.
ఫెస్ట్లో ఉంది కదా.
సో మీ quality of film making exposure కూడా ఎక్కువైంది ఆడియన్స్కి. సో మీరు అప్గ్రేడ్ చేసుకోకపోతే యాక్టర్గా మీరు ఆగిపోతారు అంతే. సో ఎప్పటికప్పుడు అదో ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
మీ డ్రీమ్ క్యారెక్టర్ ఏంటండి? అంటే ఇలాంటి క్యారెక్టర్ నేను చెయ్యాలి అనే ఒక క్యారెక్టర్ మైండ్లో ఉంటుంది, ఆ సినిమాలు చూడడం ద్వారా కావచ్చు.
సంథింగ్ లైక్ అంటే డార్క్ నైట్లో హీత్ లెజర్ చేస్తాడండి జోకర్ది, అసలు అన్బిలీవబుల్ డార్క్ నైట్లో.
డార్క్ నైట్లో.
అండ్ సమ్ No Country for Old Man అని చెప్పేసి ఒక ఫిల్మ్ ఉంది, అందులో విలన్ రోల్ ఒకటి చేశాడు, అదొకటి చాలా ఇష్టం. నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్లో మీకు మొత్తం మ్యూజిక్కే ఉండదండి, ఆర్ఆర్ ఉండదు, the హోల్ ఫిల్మ్ ఎఫెక్ట్ల మీద ఉంటుంది, మ్యూజిక్ అనేది ఉండదు.
అవునా? ఓకే.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ హుక్కే ఉంటారు. విలన్కి కూడా బెస్ట్ ఆస్కార్ వచ్చింది, నేను చెప్పిన రెండు విలన్స్ కూడా.
ఓ
అది మన తెలుగులో మోహన్ బాబు గారు చేసిన ఫిలిమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి. శ్రీహరి గారు, అంటే వీళ్ళందరం చూసి పెరిగాం కదండి. సో నేను యాక్చువల్ విలన్ అవుదామని వచ్చిన యాక్టర్ అండి నేను హీరో అవుదామని వచ్చిన, హీరో అవుదామని కానీ అసలు ఆలోచనే లేదు నాకు.
అవును. ఓకే.
ఫస్ట్ నుంచి కూడా విలన్ అవ్వాలి, నెగిటివ్ రోల్స్ చేయాలని వచ్చిన యాక్టర్ నేను.
ఓకే.
సో ఆ రకంగా చాలామంది విలన్స్ అండి. ఇటు అక్కడ కోట గారు కానీ మోహన్ బాబు గారు కానివ్వండి, మనకి లెజెండరీ కదండి వీళ్ళంతా.
వీళ్ళందరూ నెగిటివ్ రోల్స్.
టిల్ ప్రకాష్ రాజ్ గారి వరకు కూడా అవును, నెగిటివ్ రోల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి స్టార్ట్, రాజనాల సత్యనారాయణ గారు.
కైకాల సత్యనారాయణ గారు, నాగభూషణ్ గారు, అసలు
సో అవునండి, మనం ఎక్కడో వేరే చోట ఎతకాల్సిన పని లేదు సార్, మన పాత ఫిలిమ్స్ మనం చూసుకుంటే చాలండి.
ఏం లే.
అసలు వేరే అంటే అంటే వేరే బ్రీడ్ ఆఫ్ యాక్టర్స్ సార్ ఆ టైంలో.
మీ మీద ఎవరు ఇంపాక్ట్ ఉందని అనుకుంటారండి మీరు?
సో నాకు ఫస్ట్ నుంచి కూడా బాగా ట్రై చేసింది ఏంటంటే ఏంటండి, ఏది ఎవరిని ఫాలో అవ్వకూడదని చెప్పేసి నేను కాన్షియస్గా పెట్టిన ఎఫర్ట్ అది. ఎక్కడో వన్స్ మీరు చేయడం మొదలెట్టారనుకోండి, నాకు చాలామంది ఇష్టం, ఇక అందరినీ పెట్టుకుంటూ వెళ్తే మన ఇండివిజువాలిటీ పోతుంది కదండి. సో ఎక్కడో అది కాన్షియస్ ఎఫర్ట్ పెట్టాను నేను. అంటే కొంచెం మీకు కొంచెం అరగెంట్గా సౌండ్ అవ్వచ్చు, బట్
అరగెన్స్ ఉంది ఇందులోని.
కాకపోతే ఎక్కడ మనకి మనం ఏదో స్పేస్ ఒకటి తీసుకోవాలన్న తాపత్రయంలోనే ఉండేవాడిని ఫస్ట్ నుంచి. ప్లస్ ఎప్పుడు కూడా కొంత న్యాచురల్గా ఉండటానికే ట్రై చేసేవాడిని. యాక్టింగ్లో కూడా కొంచెం న్యాచురల్గానే పెట్టడానికి ట్రై చేసేవాడిని. లౌడ్గా ఎప్పుడంటే కొంచెం చేశాను డైరెక్టర్ల కోసం, బట్ అది పెద్దగా ఇష్టపడినా యాక్చువల్లీ, కొంచెం న్యాచురల్గానే ఉంచుదామనే ప్రాసెస్లోనే.
వాళ్ళు చెప్తే
వన్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశారంటే మీరు అన్ని వేషాలు అలానే చేస్తున్నారని నా ఫీలింగ్
టైప్ కాస్ట్ అయిపోయారని.
అని ఫీలింగ్. సో వన్స్ పీపుల్ అంటే ఇమిటేట్, ఇప్పుడు ఆ రేంజ్ వెళ్ళామా లేదా అనేది పక్కన పెడితే అందులోకి వెళ్ళకూడదని, ఎవరు ఇమిటేట్ చేయకూడదు.
ఇది కొత్త పాయింట్ అండి.
ఇమిటేట్ చేస్తే ఏమవుతుందంటే మీరు ఎక్కడో you're keep on doing the same thing again and again, అది ఛాన్స్ ఇస్తున్నావుగా నువ్వు చూస్తా అని కొంత.
Again and again. అదే స్టీరియో టైప్ అయిపోయారని.
సో అది అలా ఇమిటేట్ చేయకూడదు ఎవరు అనేది ఒక ఆలోచన యాక్టర్ని.
అదేలేండి, మిమ్మల్ని ఎవరు స్టేజ్ మీద ఇమిటేట్ చేయట్లేదు.
అంటే అంటే
షాజీ షిండే గారిని చేస్తారు, ప్రకాష్ రాజ్ గారిని చేస్తారు.
అంటే ఆ మాడ్యులేషన్లో ఆ డిక్షన్లో పడకూడదేమో అని నా ఫీలింగ్ అండి.
అదేలేండి. ఇప్పుడు
గ్రేట్ యాక్టర్స్ వాళ్ళంతా, బట్ యా నేను అనేది అంటే నా ఒపీనియన్, అది నా పర్సనల్ ఒపీనియన్.
రైట్. ఇప్పుడు హీరో మీరు డైరెక్టర్లు అందరితోనే చేశారండి. మీరు చెయ్యని పెద్ద డైరెక్టర్లు ఇక్కడ తెలుగులో ఎవరు లేరు.
అవును అవునండి, అవును అవునండి,
ఓకే, రాజమౌళి గారు కానీ మన అందరూ జనరేషన్ పూరి జగన్నాథ్ గారు అందరూ, త్రివిక్రమ గారి దగ్గర నుంచి అందరు.
అందరండి ఆ జనరేషన్ అందరితో చేసి. అవునండి, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి జగన్ గారు, శివ గారు తర్వాత. అంటే యాక్చువల్లీ ఒక లక్ ఏంటంటే అందరూ 99 ఆ టైంలో స్టార్ట్ అయిన డైరెక్టర్స్ అండి అందరూ.
అవును,
సో నేను అంటే మేము చిన్న వేషాలుగా స్టార్ట్ అయ్యాము, యాజ్ ఎ ఫ్రెండ్గా స్టార్ట్ అయినప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా కూడా అందరూ అప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు రాజమౌళి గారు స్టూడెంట్ నెంబర్ 1 తీసుకున్నా కూడా అదే టైంలో మేము అంటే మేము కూడా అదే టైంలో దూరాం కరెక్ట్గా.
అదే టైం. కరెక్ట్
సో వాళ్ళతో పాటు మేము పెరిగాం.
కరెక్ట్.
So yeah, right time at right place అంటారు కదా, అలా కుదిరింది అంతే.
కరెక్ట్ కరెక్ట్.
అవును. సో అందువల్ల ఏంటంటే అందరూ కూడా రిపీట్ చేశారు నన్ను. ప్రతి డైరెక్టర్తో నేను రెండు రెండు సార్లు చేశాను, మూడు మూడు సార్లు చేశాను డైరెక్టర్స్తో. అందరూ చేసిన ప్రతి డైరెక్టర్ రిపీట్ చేశారు ఫిలిమ్స్లో. ఈ రోజు కూడా రిపీట్ చేస్తున్నారు. యా.
ఎస్. అంటే మీరు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్గా ఎవరు. మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కడున్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు. నాకైతే నేను చూడలేదు అలా.
అవును, మీ కంప్లైంట్ కూడా అదే, ప్రతిసారి కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. యా, అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి వచ్చి.
అంతే అంతే. ఏది చేసుకున్నా నా వరకే. అంటే పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా. అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి. యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు.
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది
అయ్యారు, అది గొప్ప విషయం.
బెస్ట్ విషయం. అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my PR is bad. మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను. మాట్లాడనంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే నేను ఎప్పుడు అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు. అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగ్.
అది లేదు సార్, అది కాదు. అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.